విడవలూరు మండలంలోని ముదువర్తి పంచాయతీ చెలికల గ్రామ ప్రజలకు ఇరవై ఏళ్ల నుండి విడవలూరుకు వచ్చే రోడ్డు మార్గం అంతర్గతంగా ఏర్పడి వాహనదారులకు ప్రమాదాలు తప్పటం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ రోడ్డు సమస్యపై అధికారులకు, నాయకులకు తెలిపినా కన్నెత్తి చూసిన వారే లేరని వాపోయారు. మూలిక నక్కపై తాటికాయ పడినట్లుగా అంతర్గతంగా ఉన్న రోడ్లలో ప్రయాణం చేస్తుంటే రోడ్డుని కాస్త ఆక్రమణదారులు ఆక్రమించుకుని రాకపోకలకు అంతరాయం కలిగిస్తున్నారు. ఇటువైపు అధికారులు వస్తూ వెళ్తూ ఉంటే తప్ప పట్టించుకునే వారు లేరని మొరపెట్టుకుంటున్నారు. ఇకనైనా జిల్లా అధికారులు స్పందించి అంతర్గతంగా ఉన్న రోడ్డుకు మరమ్మతులు, ఆక్రమణలకు గురైన రోడ్డుపై తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. విడవలూరు మండలంలోని ముదువర్తి పంచాయతీ చెలికల గ్రామ ప్రజలకు ఇరవై ఏళ్ల నుండి విడవలూరుకు వచ్చే రోడ్డు మార్గం అంతర్గతంగా ఏర్పడి వాహనదారులకు ప్రమాదాలు తప్పటం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ రోడ్డు సమస్యపై అధికారులకు, నాయకులకు తెలిపినా కన్నెత్తి చూసిన వారే లేరని వాపోయారు. మూలిక నక్కపై తాటికాయ పడినట్లుగా అంతర్గతంగా ఉన్న రోడ్లలో ప్రయాణం చేస్తుంటే రోడ్డుని కాస్త ఆక్రమణదారులు ఆక్రమించుకుని రాకపోకలకు అంతరాయం కలిగిస్తున్నారు. ఇటువైపు అధికారులు వస్తూ వెళ్తూ ఉంటే తప్ప పట్టించుకునే వారు లేరని మొరపెట్టుకుంటున్నారు. ఇకనైనా జిల్లా అధికారులు స్పందించి అంతర్గతంగా ఉన్న రోడ్డుకు మరమ్మతులు, ఆక్రమణలకు గురైన రోడ్డుపై తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మాది చిలికల గ్రామము. మా గ్రామం నుంచి విడవలూరుకి వెళ్ళడానికి నాలుగు కిలోమీటర్లు ఉంది. గత ఇరవై సంవత్సరాల నుంచి దీన్ని ఎవరు పట్టించుకున్న పాపానికి పోలేదు. అప్పుడప్పుడు మరమ్మతులు చేశారు కానీ సరిగా చేయలేదు. ఇప్పుడు ఆ గుంతలోంచి మా ప్రతి నిత్యం మేము విడవలూరికి వెళ్ళాలి. ప్రతిరోజు లేస్తే విడవలూరికి వెళ్ళాలి. నిత్యావసర సరుకులకు కానీ, బడులకు కానీ, హాస్పిటల్కి కానీ విడవలూరికి వెళ్ళాలి. దీనికి వెళ్ళడానికి సరిగా సైకిల్ వేసుకొని వెళ్ళడానికి కూడా సరిగా మార్గం లేదు. విడవలూరు స్కూల్కి వెళ్ళే పిల్లకాయలు బస్సు వెళ్ళడానికి కూడా సరైన మార్గం లేదు. ఒక బస్సు వస్తే ఇంకొక బండి పోవడానికి లేకుండా పక్కన పొలాలుగా వాళ్ళు ఆక్రమణకి గురవుతూ ఉంది. ఇది గత ఇరవై సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోవడం వల్ల ఆక్రమణకి గురవడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి అధికారులు స్పందించి మా రోడ్డుని బాగు చేయాల్సిందిగా ప్రార్థించడం అయింది. రోడ్డు ఎంత ఉందో అంత ఆక్రమణకి గురైన వాళ్ళని చర్యలు తీసుకొని రోడ్డుని వెడల్పు చేసి వాళ్ళపైన చర్యలు తీసుకొని రోడ్డుని వెడల్పు చేసి మా రోడ్డుని బాగు చేసి నిత్యం మాకు ఉపయోగపడే రోడ్డు ఇది. అందువల్ల మీరు తొందరగా దీన్ని బాగు చేయడం అయింది కోరడం అయింది. మళ్ళీ వానాకాలాలు వచ్చినాయంటే ఈ రోడ్డు మీద తిరగడం మహా కష్టం. ఒకసారి మీరు వస్తే తెలుస్తుంది. ముందరే అధికారులు స్పందించి దీన్ని చర్య తీసుకోవాల్సిందిగా కోరడం అయింది.